చిరంజీవి, సిల్క్ స్మిత మధ్య జరిగిన ఒక షాకింగ్ సంఘటన సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. అగ్నిగుండం సినిమా సెట్లో చిరంజీవి, సిల్క్ స్మిత చెంప చెల్లుమనిపించినట్లు కథనాలు వస్తున్నాయి. అసలు ఈ సంఘటన ఎందుకు జరిగింది? ఆ పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సిల్క్ స్మితకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సినీ ప్రపంచంలో సిల్క్ స్మిత పేరు వినగానే వ్యాంప్ పాత్రలు, స్పెషల్ సాంగ్స్ గుర్తుకు వస్తాయి. తన మార్క్ నటన, డాన్స్, అందంతో, గ్లామర్ పాత్రలతో ఆమె సౌత్ ఇండస్ట్రీని ఊపు ఊపేసింది. ఒక దశలో సిల్క్ స్మిత స్టార్ హీరోయిన్ల కంటే ఎక్కువ క్రేజ్, రెమ్యునరేషన్ను కూడా సంపాదించి నాలుగు భాషల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరించింది. లక్షల్లో అభిమానులను సాధించింది. కెరీర్లో మంచి పీక్స్లో ఉండగా వ్యక్తిగత జీవితంలో ఎన్నో సమస్యలను ఆమె ఫేస్ చేసింది. వాటిని తట్టుకోలేక చివరకు ప్రాణాలు విడిచింది సిల్క్ స్మిత. సిల్క్ స్మిత చాలా కింద స్థాయి నుంచి ఎదిగి స్టార్గా మారింది. ఈ క్రమంలో ఆమె ఎన్నో అవమానాలు ఎదుర్కొంది. కొన్ని సినిమాల నుంచి ఆమెను తీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న కనగల జయకుమార్ వల్ల సిల్క్ స్మిత చిరంజీవి చేత చెంప దెబ్బతిన్న సందర్భం ఒకటి ఉంది. అయితే ఈ విషయంలో తప్పు ఎవరిది అనేది పక్కన పెడితే షూటింగ్లో సిల్క్ స్మిత చెంప చెల్లుమనిపించాడట మెగాస్టార్. ఈ దెబ్బతో ఆమె నొప్పి భరించలేక షూటింగ్ చేయనని కిందపడి ఏడ్చేసిందట. ఈ సంఘటన అగ్నిగుండం సినిమా షూటింగ్ టైంలో జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దర్శక, నిర్మాత క్రాంతికుమార్ తెరకెక్కించిన అగ్నిగుండం చిత్రంలో చిరంజీవి హీరోగా, సుమలత హీరోయిన్గా నటించారు. ఈ సినిమాలో సిల్క్ స్మిత కోసం ప్రత్యేకంగా ఒక పాటను క్రాంతికుమార్ పెట్టారు. ఆ పాట కోసం ప్రత్యేకంగా సిల్క్ స్మితను తీసుకున్నారు. అయితే గతంలో చిరంజీవి సినిమాలో సిల్క్కు అవకాశం వస్తే అసిస్టెంట్గా పనిచేసిన జయకుమార్ వల్ల ఆమె ఆ ఆఫర్ను పోగొట్టుకున్నారు. ఇక అగ్నిగుండం సినిమాకు కూడా జయకుమార్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడని తెలిసి సిల్క్ స్మిత ఆయన్ను టీజ్ చేయడం స్టార్ట్ చేశారట. ఏవేవో ప్రశ్నలు వేస్తూ జయకుమార్ను విసిగించిందట. ఇదంతా దూరంగా కూర్చుని ఉన్న క్రాంతికుమార్ గమనించారు. జయకుమార్ను పిలిచి అసలు విషయానికి కనుక్కున్నారు. సిల్క్ స్మిత జయకుమార్ను టీజ్ చేసిందన్న విషయానికి తెలుసుకున్న క్రాంతికుమార్ చిరంజీవితో ఈ విషయానికి గురించి మాట్లాడారు. సిల్క్ స్మితతో పాటకు ముంచి చిన్న సీన్ ఉంటుంది. ఆ సీన్లో ఆమెను మెగాస్టార్ చెంపదెబ్బ కొట్టాలి. రిహార్సల్లో ఏదో చిన్నగా చెంపమీద ఆనించినట్టుగా కొట్టిన చిరంజీవి టేక్ అనగానే క్రాంతికుమార్ సైగ చేయడంతో సిల్క్ స్మిత చెంప చెల్లుమనిపించరట. ఆ నొప్పి తట్టుకోలేక ఆమె ఏడ్చుకుంటూ కుప్పకూలిపోయిందట. ఆ నొప్పితో నేను షూటింగ్ చేయను అని మొరాయించుకుని కూర్చుందట సిల్క్. దాంతో యూనిట్ టీమంతా చిరంజీవిని బ్రతిమలాడటంతో మెగాస్టార్ వెళ్లి సిల్క్ స్మితకు సారి కూడా చెప్పారు. ఈ విషయాలను అప్పుడు సిల్క్ స్మిత చేత టీచ్ చేయబడిన సీనియర్ రచయిత, డైరెక్టర్ కనగల జయకుమార్ స్వయంగా పలు ఇంటర్వ్యూలలో వెల్లడించారు. ఆంధ్రలో పుట్టి పెరిగిన నటి సిల్క్ స్మిత. ఈమె అసలు పేరు వడ్లపాటి విజయలక్ష్మి. సినిమా ఆమెకు సిల్క్ స్మిత అనే గుర్తింపును ఇచ్చింది. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ ఇలా చాలా భాషల్లో నాలుగు వందల యాభైకి పైగా చిత్రాల్లో ఆమె నటించారు. కుటుంబ పరిస్థితి వల్ల చదువు మధ్యలోనే ఆపేసిన సిల్క్ స్మితకు చిన్న వయసులోనే తల్లిదండ్రులు పెళ్లి చేశారు.
పెళ్లి తర్వాత భర్త, అత్తగారి వేధింపులు తట్టుకోలేక ఇంటి నుంచి బయటకు వచ్చింది. ఇండస్ట్రీలో తనకంటూ స్టార్డమ్ వచ్చిన తరువాత ఆమె కోసం దర్శకనిర్మాతలు క్యూ కట్టిన సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, సిల్క్ ఒక్క ఐటెం డ్యాన్స్ చేయడానికి యాభై వేల వరకు పారితోషికం తీసుకునేదట. ఇది ఇప్పటి కాలంలో ఐదు కోట్లకు సమానమని చెబుతారు. ఇప్పటి లెక్క ప్రకారం సమంత, రష్మికలు కూడా ఆమె ముందు నిలబడరని చెప్పొచ్చు. వివాదాలు, వ్యక్తిగత ఇబ్బందుల వల్ల సిల్క్ మద్యానికి బానిస అయింది. చివరికి మానసిక ఒత్తిడి, దుఃఖం తట్టుకోలేక సిల్క్ స్మిత ముప్పై ఐదు ఏళ్ల వయసులో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుందని చెబుతారు. కానీ ఆమె మరణానికి సంబంధించిన మిస్టరీ ఇంక వీడలేదు. మిస్టరీగానే ఉండిపోయింది. సిల్క్ స్మిత జీవితం ఆధారంగా ఇప్పటికే మూడు సినిమాలు వచ్చాయి. చిరంజీవి వంటి స్టార్ హీరో చేత చెంపదెబ్బ తినడం సిల్క్ స్మితను ఎంతగానో బాధపెట్టింది. ఆమె కెరీర్లో ఎదుర్కొన్న అవమానాల్లో ఇదొకటి. ఈ సంఘటన సినీ చరిత్రలో ఒక చర్చనీయాంశంగా మిగిలిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.